అనగనగా ఓ చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూర్లో గంగమ్మ అని ఒక ఆవిడ ఉండేది. ఊర్లో అందరూ ఆవిడని ముద్దుగా గయ్యాళి గంగమ్మ అని అనుకునేవారు తప్ప నేరుగా పిలిచే సాహసం ఎవరూ చేయగలిగేవారు కాదు. ఆవిడ భర్త ఎప్పుడో కాలం చేసేశాడు. ఈవిడ పోరు పడలేకే ఆయన ప్రాణం గుటుక్కుమందని అందరూ అనుకునేవారు. ఆవిడకి ఒక్కగానొక్క గారాల కొడుకు సుబ్బుడు. ఊర్లో వాళ్ళతో ఎలా ఉన్నాగానీ గంగమ్మకి సుబ్బుడంటే అమితమైన ప్రేమ. చిన్నప్పటి నుంచి ఎంతో గారాబంగా పెంచింది. సుబ్బుడికి కూడా తల్లంటే ఎనలేని గౌరవం, ప్రేమ ఉన్నాయి. సుబ్బుడికి పెళ్ళేడు వచ్చిందని సరైన పిల్ల కోసం వెతకసాగింది గంగమ్మ. కానీ గంగమ్మ గయ్యాళితనం తెలిసిన వాళ్ళ ఊరి వాళ్ళెవరూ సుబ్బుడికి పిల్లనివ్వడానికి ముందుకు రాలేదు. గంగమ్మ ఎవరిని పెళ్లి సంబంధం అడిగినా ఆవిడ నోటికి జడిసి నేరుగా కాదనలేకపోయినా ఏదో ఒక సాకు చూపించి తప్పించుకునేవారు. అయినాగాని గంగమ్మ పట్టుదలగా ప్రయత్నించి చివరికి ఓ దూరపు ఊరి సంబంధం ఖాయం చేసి సుబ్బుడు పెళ్లి జరిపించింది. గంగమ్మ కోడలి పేరు సావిత్రి. సావిత్రి వాళ్ళ అమ్మానాన్నకున్న నలుగురు కూతుర్లలో రెండోది. గంగమ్మకి సుబ్బుడు ఒక్కగానొక్క కొడుకు కావడం మూలాన, రెండెకరాల పొలం, సొంతిల్లు ఉండడం మూలాన మంచి సంబంధమని సావిత్రిని సుబ్బుడికిచ్చి పెళ్లి చేశారు. సావిత్రి గంగమ్మ ఇంటికి కాపురానికొచ్చింది. సావిత్రి అందం, అణకువ, పనితనం సుబ్బుడికి బాగా నచ్చాయి. మరి ముఖ్యంగా సావిత్రి తన తల్లిని బాగా గౌరవించడం, పనులన్నీ సావిత్రి చేయడం మూలాన గంగమ్మకి విశ్రాంతి దొరకడం సుబ్బుడికి చాలా సంతోషం కలిగించింది. ఇదంతా బానే ఉంది కానీ సావిత్రికొచ్చిన కష్టమల్లా గంగమ్మతోనే. సుబ్బుడు పొద్దున్నే అన్నం తినేసి చద్దిమూట కట్టుకొని పొలానికెళ్ళిపోతే మళ్ళీ సందకాడెప్పుడో వచ్చేవాడు. గంగమ్మ సావిత్రి చేత ఇంటెడు చాకిరీ చేయించాక అన్నం పెట్టేది కాదు. గంగమ్మ తనకు, సుబ్బుడికి మాత్రమే అన్నం వడ్డించి సావిత్రికి మాత్రం అన్నం పెట్టకుండా అన్నం వండేటప్పుడు వార్చిన గంజి మాత్రమే పోసేది. పాపం సావిత్రికి అంత పనిచేసి ఆ కాస్త గంజి తాగి ఉండాలంటే చాలా కష్టంగా ఉండేది. కానీ ఏం చెయ్యాలో తెలిసేది కాదు. వాళ్ళమ్మా నాన్న ఊరు దూరాభారం కాబట్టి వాళ్ళని కలిసే అవకాశమే లేదు. పోనీ సుబ్బుడికి చెప్దామంటే తనకి వాళ్ళమ్మంటే ఎంతో ప్రేమ. వాళ్ళమ్మ అన్నం పెట్టలేదని చెప్పినా నమ్మకపోగా సావిత్రి మీదే కోప్పడగలడు. అసలు సావిత్రి ఈ విషయం గురించి పెదవిప్పిందని గాని గంగమ్మకి తెలిసిందంటే ఇక నుంచి ఆ కాస్త గంజి కూడా పొయ్యదు. అది పరిస్థితి. అలాగే సావిత్రి కాపురానికొచ్చి కొన్నేళ్లు గడిచిపోయాయి. ఇదిలా ఉండగా ఒకరోజు మధ్యాహ్నం పూట గంగమ్మ సుష్టిగా భోంచేసి తీరిగ్గా పెత్తనాలు చేయడానికి ఊర్లోకి బయలుదేరింది. సావిత్రి యథావిధిగా ఇంటి పనులన్నీ ముగించుకొని కడుపులో ఆకలి నకనకలాడుతుండగా తన గంజి గిన్నె తెచ్చుకొని కూర్చుంది. తనకున్న ఆకలికి త్వర త్వరగా ఆ గంజంతా తాగేయాలనున్నా ఉన్న కాస్త గంజిని మెల్లమెల్లగా తాగుతూ కూర్చుంది. మొత్తం గంజంతా తాగేసరికి ఆ గిన్నె చివర్లో నాలుగు అన్నం మెతుకులు కనిపించాయి సావిత్రికి. ఆ అన్నం మెతుకులు చూడగానే పరమానందభరితురాలయ్యింది సావిత్రి. ఎన్నాళ్ళయిందో కదా అన్నం మెతుకులు తిని అనుకోగానే ఆమెకి దుఃఖం పొంగుకొచ్చింది. సరిగ్గా అదే సమయానికి ఏదో అవసరమైన పనుండి వేళ కాని వేళ సుబ్బుడు ఇంటికొచ్చాడు పొలం నుంచి. దిగులుగా కూర్చొని ఏడుస్తున్న సావిత్రిని చూసి సుబ్బుడు ఆశ్చర్యపోయాడు. ఎందుకేడుస్తున్నావని అడగ్గానే మొత్తం కథంతా చెప్పింది సావిత్రి. ఇన్నాళ్ళ తర్వాత అన్నం మెతుకులు కళ్ళజూసేసరికి ఏడుపొచ్చిందని చెప్తుంది. సావిత్రి కాపురానికొచ్చిన నాటి నుంచి గంగమ్మ తనకి అసలు అన్నమే పెట్టలేదని, రోజూ కేవలం గంజి మాత్రమే పోస్తుందని సుబ్బుడు అస్సలు నమ్మలేకపోయాడు. అదే విషయం సావిత్రితో అంటాడు. దానికి బదులుగా సావిత్రి రోజూ నువ్వు పొలానికెళ్ళాక ఇదే జరుగుతుంది. కావాలంటే రేపటి నుంచి చాటుగా చూడు. మీ అమ్మ ఏం చేస్తుందో నీకే తెలుస్తుంది అంటుంది. ఈ విషయం తెలియని గంగమ్మ యథావిధిగా సావిత్రి చేత పనంతా చేయించాక ఓ చిన్న గిన్నెలో గంజి పోసివ్వడాన్ని సుబ్బుడు చాటుగా చూసి రూఢి చేసుకున్నాడు. ఇలా నాల్రోజులు గమనించాక సుబ్బుడు గంగమ్మతో ఇలా కోడల్ని వేధించడం సరికాదంటాడు. కొడుక్కి విషయం తెలిసిపోయినా గంగమ్మ ఏమాత్రం గాబరా పడకుండా సుబ్బుడు మీద కూడా గయ్యిమని లేస్తుంది. సుబ్బుడు సర్ది చెప్తామని ఎంత ప్రయత్నించినా గంగమ్మ అస్సలు వినిపించుకోదు. ఎంత చెప్పినా తను సావిత్రికి అన్నం పెట్టదు. కొడుకుని కూడా పెట్టనివ్వదు. ఇహ ఇలా అయితే లాభం లేదని, ఎలాగైనా తల్లికి బుద్ధి చెప్పాల్సిందేనని నిర్ణయించుకొని ఓ పథకం వేస్తాడు సుబ్బుడు. తన పథకం ప్రకారం సుబ్బుడు ఓ రోజు పొద్దున్నే వీధిలోకెళ్ళిన వాడు పరిగెత్తుకుంటూ ఇంట్లోకొచ్చి లబోదిబోమని మొత్తుకున్నాడు. ఏంట్రా విషయం అని గంగమ్మ అడిగితే కోడల్ని వేధించి రాచి రంపాన పెట్టే అత్తల్ని పట్టుకోవడానికి రాజుగారు భటుల్ని పంపించారు. రాజభటులు ఊర్లో అందరినీ వాకబు చేసి అలాంటి గయ్యాళి అత్తల జాబితా తయారు చేసుకు వచ్చారు. అలాంటి వారిని పట్టుకు తీసుకెళ్ళి కఠిన శిక్షలు వేస్తారట. ఈ ఊర్లో ఎవర్ని అడిగినా నీ పేరు ఖచ్చితంగా చెప్తారు కదా! అయ్యో అమ్మా! నిన్ను భటులు పట్టుకెళ్ళిపోతారే అంటూ బిక్కరగా ఏడుస్తున్నట్టు నటిస్తాడు సుబ్బుడు. సుబ్బుడు చెప్పింది వినేసరికి గంగమ్మకి గుండెల్లో దడ మొదలయింది. వెంటనే భయంతో వణికిపోతూ గుండెలు బాదుకుంటూ ఇప్పుడెలా దేవుడా అంటూ గగ్గోలు పెడుతుంది. నిన్నెలాగైనా కాపాడతానే అమ్మా అంటూ సుబ్బుడు కూడా ఏడుస్తూ కాసేపు ఆలోచించినట్టు నటించి గంగమ్మ రాజభటుల నుంచి తప్పించుకోవడానికి ఓ ఉపాయం చెప్తానంటాడు. గంగమ్మని తీసుకెళ్ళి పొలంలో దాచేస్తే భటులు ఇళ్ళల్ని సోదాలు చేసి వెళ్ళిపోయాక మళ్ళీ పొలం నుంచి తిరిగి ఇంటికి వచ్చేయొచ్చు.
అని సుబ్బుడి ఉపాయం. వెంటనే గంగమ్మ సరే అనేసరికి ఇద్దరూ కలిసి పరుగు పరుగున పొలానికి బయలుదేరి వెళ్తారు. పొలంలో కోతలైపోవడం మూలాన ఎవ్వరికీ కనబడకుండా పొలంలో ఎక్కడ దాక్కోవాలో అర్థం కాదు వాళ్ళిద్దరికీ. ఇంతలో సుబ్బుడు మరో ఉపాయం చెప్తాడు. వాళ్ళ పొలంలో చాలా ఎత్తుగా ఎదిగి ఉన్న తాటి చెట్టు మీద గాని దాక్కుంటే ఎవ్వరూ కనిపెట్టలేరంటాడు. గంగమ్మకి ఈ ఉపాయం కూడా నచ్చుతుంది. కానీ తనకి తాటి చెట్టు ఎక్కడం రాదు. అప్పుడు సుబ్బుడు దగ్గరుండి గంగమ్మని తాటి చెట్టు ఎక్కించి తానింటికెళ్ళి రాజభటులు వెళ్ళిపోగానే వచ్చి తాటి చెట్టు దింపి ఇంటికి తీసుకువెళ్తానంటాడు. సుబ్బుడు ఇంటికెళ్ళి సావిత్రికెంతో ఇష్టమైన పరమాన్నం వండమని చెప్పి ఆ పరమాన్నం మూటగట్టుకొని సావిత్రిని వెంటబెట్టుకొని సాయంత్రం వేళకి పొలానికి వెళ్తాడు. ఆ సరికి పొలంలో తాటి చెట్టు మీదున్న గంగమ్మకి పొద్దున్నుంచి ఏమీ తినకపోవడం వల్ల ఆకలి మండిపోతూ ఉంటుంది. ఈలోగా సుబ్బుడు సావిత్రి ఇద్దరూ కలిసి తాటి చెట్టు కిందకి చేరుతారు. ఇద్దరూ ఎదురు బొదురు కూర్చొని పరమాన్నం మూట విప్పుతారు. ముందే అనుకున్న ప్రకారం సావిత్రి తాటి చెట్టు మీదున్న గంగమ్మని కేకేసి, ఇదిగో అత్త, చూసావా, ఇవాళ నేను ఒట్టి అన్నం కాదు, ఏకంగా పరమాన్నమే వండుకొచ్చుకున్నాను తినడానికి. ఎంచక్కా నా మొగుడితో కలిసి తింటాను అంటూ ఓ ముద్ద నోట్లో పెట్టుకోబోయింది. అలా కోడలు ఏకంగా పరమాన్నం తింటుందనేసరికి తాటి చెట్టు మీద కూర్చున్న గంగమ్మ కుళ్ళు కోపంతో కళ్ళల్లో నిప్పులు పోసుకుంటుంది. వెంటనే రెండు చేతులతో గుండెలు బాదుకుంటూ, వామ్మో ఓరి నాయనో, నా కోడలు ఏకంగా పరమాన్నం తినేస్తుందిరో దేవుడో అని అరుస్తుండగానే రెండు చేతులు వదిలేయడం మూలాన గంగమ్మ తాటి చెట్టు మీద నుంచి జారి నేలపై పడి చస్తుంది. నిజానికి సుబ్బుడు కానీ సావిత్రి కానీ గంగమ్మ చావాలని కోరుకోలేదు. కేవలం గంగమ్మకి బుద్ధొచ్చేలా చేయాలని మాత్రమే అనుకున్నారు. కానీ గంగమ్మ మూర్ఖత్వం వల్ల, దుష్టబుద్ధి వల్ల చివరికి అలా చావాల్సి వచ్చింది. ఊర్లో వాళ్ళందరూ మాత్రం అమాయకురాలైన సావిత్రిని అన్ని కష్టాలు పెట్టినందుకు గంగమ్మకి తగిన శాస్తే జరిగిందనుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you అండి.